Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మొత్తానికి fifth test, the last and final test day one అయితే అద్భు ఆ, తడబాటుకు గురైంది భారత్ అని చెప్పుకోవచ్చు. అంత పటిష్టంగా అయితే ఆ, స్టార్ట్ అని చెప్పలేము. సో గడ్డు పరిస్థితుల్లో టీమిండియా ఉంది. దాని నుంచి కరుణ్ నాయర్ అడ్డుకున్నాడు. సో ఎలా సాగింది, ఏంటి డే వన్ అనేది మనం డిస్కస్ చేయకంటే ముందు గైస్, ఐపీఎల్కి సంబంధించిన కొన్ని అప్డేట్స్ ఏంటంటే, ఐపీఎల్లో కేకేఆర్కి సంబంధించిన కోచ్ ఎవరైతే ఉన్నారో చంద్రకాంత్ పండిత్, తను కేకేఆర్ని వీడుతున్నారని తెలుస్తున్న సమాచారం. కేకేఆర్ని వీడుతున్నట్టు కూడా కన్ఫర్మేషన్ అయితే అయిపోయింది. కేకేఆర్ లాస్ట్ వీక్ మంగళవారం రోజు ట్వీట్ అయితే చేసింది. సో తనకి thanks కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా భరత్ అరుణ్ కూడా కేకేఆర్ని వీడి చెన్నై సూపర్ కింగ్స్లోకి వస్తాడు అన్నట్టుగా మనకి జోరుగా ప్రచారం వస్తుంది. అదేవిధంగా కేఎల్ రాహుల్కి కూడా ఒక ఆఫర్ అయితే వస్తున్నట్టు తెలుస్తుంది. అదేంటంటే కేకేఆర్లో కనుక రాహుల్ని ట్రేడ్ చేసుకుంటే ట్రేడ్ చేసుకుంటే తనకి కెప్టెన్సీ బాధ్యతలను కట్టుబెట్టాలని భావిస్తోంది కేకేఆర్. అండ్ ఇకపోతే గాయస్, పాకిస్తాన్కి ఆ, పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ఆ, ఎప్పుడు twenty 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 eight ఒలింపిక్స్కి సంబంధించింది ఏంటంటే, ఆ, పాకిస్తాన్ ఒలింపిక్స్లో అందుబాటులోకి రాకపోవచ్చు అని తెలుస్తుంది. ఎందుకంటే టాప్ సిక్స్ టీమ్స్ని మాత్రమే పిక్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఐసీసీ ఒక నిర్ణయానికి వచ్చేసింది కాబట్టి సో పాకిస్తాన్ ఆ, ఒలింపిక్స్లో ఉండకపోవచ్చు అన్నట్టుగా మనకి తె- తెలుస్తుంది. Not only Pakistan, New Zealand, West Indies, ఇంకా కొన్ని కొన్ని కంట్రీస్ అయితే ఉన్నాయి. అవి కూడా లేకపోయే అవకాశాలు లేకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ అంతకంటే గైస్, ముందుగా ఇంగ్లాండ్ మాత్రం ఇంగ్లాండ్ మాత్రం four changes, India three changes అయితే చేసింది. ఇంగ్లాండ్ బెన్ స్టోక్స్ లేకుండా ఓలీ పోప్ క్యాప్టెన్సీ బాధ్యతలను చేపడుతున్నాడు. అయితే జోస్టన్ మళ్ళీ తిరిగి టీంలోకి వచ్చాడు. ఓవర్టన్, గస్ అట్కిన్సన్, జేకబ్ బెటెల్ ఇద్దరు, సారీ ముగ్గురు మళ్ళీ టీంలోకి అయితే పునరాగమనం అయితే చేశారు. కాకపోతే ఇది ఫస్ట్ టెస్ట్ వాళ్ళకి ఈ ఎంటైర్ సిరీస్లో. సో టాస్ ఓడి ఇండియా బ్యాటింగ్ చేపట్టింది. బాల్ బాగా స్వింగ్ అవుతుంది. పిచ్లో బాగా గ్రాస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు, heavy grass. So swing swinging conditions, overcast conditions అన్నీ ఉన్నాయి. సో ముందుగా చెప్పాలి అంటే లైట్గా పార్ట్నర్షిప్ వచ్చింది. కాకపోతే మరి అంత ఘోరమైన పార్ట్నర్షిప్ అయితే కాదు. నైన్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. టూ రన్స్ వేసి యశస్వి జైస్వాల్ అవుట్ అయ్యాడు ఓవర్టన్ బౌలింగ్లో. ఓవర్టన్ తన రెండో ఓవర్లోనే జైస్వాల్ని అవుట్ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత కేఎల్ రాహుల్ అండ్ సాయి సుదర్శన్ మంచి పార్ట్నర్షిప్ నిర్మిస్తున్న టైంలో seventy two for the loss of two అంటే దగ్గర దగ్గర థర్టీ దగ్గర సెకండ్ వికెట్ అయితే పడింది. కేఎల్ రాహుల్ ఫోర్టీన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత శుభ్మన్ గిల్, సాయి సుదర్శన్ మంచి పార్ట్నర్షిప్ నిర్మిస్తుండగా లంచ్ సెషన్ వరకు అసలు వికెట్ మళ్ళీ ఇంకొక వికెట్ ఎక్స్ట్రాగా పోగొట్టుకోకుండా జాగ్రత్త పడి seventy two for the loss of two wickets దగ్గర నుంచి లంచ్కి వెళ్ళారు, సంపూర్ణంగానే వెళ్ళారు. అయితే లంచ్ సెషన్ నుంచి వెనక్కి వస్తుండగా వర్ష ప్రభావం ఎదురైంది. గంట వరకు ఆట నిలిచిపోయింది. సిక్స్ ఓవర్స్ ప్రారంభమయ్యాయో లేదో కానీ మళ్ళీ వర్షం అడ్డంకిగా మారింది. టీకి వెళ్ళారు. టీకి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి మళ్ళీ థర్డ్ సెషన్ స్టార్ట్ అయింది. థర్డ్ సెషన్ స్టార్ట్ అయింది కానీ శుభ్మన్ గిల్ మంచి ఆడుతూ ఉండగా ఇద్దరు మధ్య మంచి పార్ట్నర్షిప్ కుదిరింది. సమన్వయం అండర్స్టాండింగ్తో ఉన్నారు అప్పటి వరకు. కానీ ఫార్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్కి అనూహ్యంగా వికెట్ ఇచ్చాడు శుభ్మన్ గిల్ అని చెప్పుకోవచ్చు. లేని రన్కి ట్రై చేసి రన్అట్గా వెనుదిరగడం అయితే జరిగింది ట్వంటీ వన్ రన్స్ వేసి. ఆ తర్వాత వెంటనే థర్టీ ఎయిట్ రన్స్ వేసి సాయి సాయి సుదర్శన్ కూడా అవుట్ అవడం జరిగింది. కానీ సిక్స్ వికెట్స్ కోల్పోయిన తర్వాత వాషింగ్టన్ సుందర్, జడేజా కూడా త్వరగానే వెళ్ళిపోయాడు. జడేజా నైన్ రన్స్కి అవుట్ అవ్వగా జురెల్ నైన్టీన్ రన్స్కి అవుట్ అయ్యాడు. త్వరగానే వెళ్ళిపోయారు ఇద్దరు. సో సిక్స్ వికెట్స్ కోల్పోయిన తర్వాత కరుణ్ నాయర్ అండ్ కరుణ్ నాయర్ వాషింగ్టన్ సుందర్తో అండ్ జురెల్తో ఇద్దరితో పార్ట్నర్షిప్ అయితే చేశాడు. సో కరుణ్ నాయర్ అండ్ వాషింగ్టన్ సుందర్ ఇద్దరు మంచి రన్స్ అయితే స్కోర్ చేశారని చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్య పార్ట్నర్షిప్ కూడా కుదిరింది. ఫిఫ్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే కుదిరింది. అయితే అందరినీ ఆకట్టుకునే విషయం ఏంటంటే కరుణ్ నాయర్లో మంచి ఫిఫ్టీ కూడా సాధించాడు, వేరే విషయం. టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత నైన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ ఇప్పుడు నిన్న చేసినటువంటి హాఫ్ సెంచరీయే ఒక పునరాగమనం లాంటిదనే చెప్పుకోవచ్చు. సో త్రీ రన్స్ వద్ద ఉన్నాడు. వాషింగ్టన్ సుందర్ నైన్టీన్ రన్స్ వద్ద ఉన్నాడు. ఇద్దరి మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే కుదిరింది. అయితే క్రిస్ వోక్స్కి చిన్నపాటి ఇంజురీ అయింది. ఈ టైంలో వాషింగ్టన్ సుందర్ అండ్ కరుణ్ నాయర్ ఇద్దరు కలిసి running between the wickets four runs పరిగెత్తాలని చూశారు. కానీ రన్నింగ్ బిట్వీన్ the వికెట్స్లో ఇంకొక రన్ వద్దు అని సాక్రిఫైస్ చేశాడు. అది స్పోర్ట్స్ స్పిరిట్ అనేది చూపెట్టాడు కరుణ్ నాయర్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా two hundred and four for the loss of six వికెట్స్తో team India డేని ముగించిందని చెప్పుకోవచ్చు. జాష్ టంగ్, ఓవర్టన్ ఇద్దరు తలా రెండు, సారీ జాష్ టంగ్, గస్ అట్కిన్సన్ ఇద్దరు తలా రెండు వికెట్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోయింది. ఓవర్టన్ కూడా ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇది friends day one review. So మరి ఈరోజు కుదిరినన్ని పరుగులైతే రాబట్టాలి, ఎందుకంటే ఒక మంచి లీడ్ పెట్టాలి అంటే వీళ్ళిద్దరూ ఫస్ట్ సెషన్లో కొంచెం రాణించి పార్ట్నర్షిప్ కుదిరితే మేబీ హండ్రెడ్ క్రాస్ అయినా ఆశ్చర్యపోనవసరం లేదు partnership. So Washington Sundar already in form batter, already century చేసి వస్తున్నాడు, కాన్ఫిడెన్స్ హయా ఉంటుంది కాబట్టి మరి పార్ట్నర్షిప్ ఇంకా డేంజర్గా మారాలి, టీమిండియాకి మంచిగా శుభసూచికంగా ఉండాలని అయితే కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.